హలో అండి, welcome to MI stitching. చూస్తున్నారు కదా, ఈ హ్యాండ్ డిజైన్ ఎలా కుట్టాలనో ఈజీగా అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ప్లెయిన్గా కనపడుతుంది కదా, అది మెయిన్ బ్లౌజ్ పీసు. లైన్స్ వచ్చాయి కదా వైట్వి, అది శారీలో క్లాత్ కట్ చెరుగు పక్కన అయితే కొంచెం తీసుకున్నాము. కట్ చెరుగు తర్వాత కొంచెం డిజైన్ అయితే వచ్చింది, అక్కడ వరకు కట్ చేసుకుంటే శారీ క్లాత్ అనేది తక్కువ వస్తుంది కదా, వాళ్ళైతే ఆ లైన్స్ వచ్చేదే పెట్టమన్నారు. నేనైతే శారీలో క్లాత్ అయితే కొంచెం అయితే కట్ చేసుకున్నాను. మెయిన్ బ్లౌజ్ పీస్ అయితే అలా ఒక టెన్ ఇంచెస్ లేదా నైన్ ఇంచెస్ మనము హైట్ ఎంత తీసుకోవాలంటే అంత హైట్ క్లాత్ అయితే తీసేసుకొని ఇలా జాయింట్ అయితే చేసేసుకుంటున్నాను. సెంటర్లో అయితే శారీ క్లాత్, అటు సైడ్ ఇటు సైడ్ బ్లౌజ్ క్లాత్ ఇలా జాయింట్ చేసుకొని పైన కింద సెంటర్లో చిన్న ఖర్చు అయితే పెట్టేసుకుంటున్నాను. అలా ఖర్చు పెట్టుకోవడం వల్ల అది సెంటర్ అనేది మనకు అర్థమవుతుంది. కుచ్చు అనేది అక్కడి వరకు అయితే పెట్టుకోవాలి. బ్లౌజ్ పీస్ ఉంది కదా, దాన్ని అయితే అలా ఒక ఆరేడు లేదా ఎనిమిది మనకి ఫిల్స్ ఎంత వస్తే అంత డాట్ వరకు అలా అయితే పెట్టేసుకోండి. ఫస్ట్ పెట్టినటివి మన సైడు, ఆ డాట్ తర్వాత పెట్టేటివి ఆపోజిట్ సైడు. అర్థమవుతుందా ఫ్రెండ్స్? వీడియో చూపించిన విధంగా అయితే ఫ్రిల్స్ అయితే పెట్టుకోండి. ఫస్ట్ పెట్టిన కుచ్చు మన సైడ్ ఉండాలి, ఖర్చు తర్వాత పెట్టిన కుచ్చులు ఆపోజిట్ సైడ్ అయితే ఉండాలి. పైవైపు అలా కొంచెం దూరంగా అయితే పెట్టేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు కింది వైపు కూడా సేమ్ యాజ్ it is మనమైతే ఖర్చు పెట్టాం కదా చూడండి, ఆ ఖర్చు వరకు అయితే పెట్టిన ఫ్రిల్స్ అన్నీ ఒకటే చోటుకైతే పెట్టేసుకోండి. మనం పైన ఆరు పెట్టామా, ఏడు పెట్టామా, ఎనిమిది పెట్టామా చూసుకొని అన్నీ ఒకటే చోటుకి వచ్చేలా నీట్గా మడత వేసుకొని ఒక పిన్ అయితే సెట్ చేసుకోండి. సేమ్ యాజ్ it is అటు సైడ్ ఎలా పెట్టామో యాజ్ it is ఇలా ఇటు సైడ్ కూడా అలాగే అయితే పైనుంచి కింద వరకు చూసుకొని కుచ్చు నీట్గా ఆ ఖర్చు కనపడకోకుండా మనం జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్ కూడా కనపడకోకుండా కుచ్చు అయితే నీట్గా పెట్టుకొని పిన్ అయితే సెట్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనము ఆ పిన్నులు తీసినా కూడా ఆ క్లాత్ అనేది కదలకోకుండా ఉంటుంది. ఇప్పుడైతే లైనింగ్ క్లాత్ లైనింగ్ క్లాత్ ముందైతే కట్ చేసుకొని మనము నీట్గా హ్యాండ్ క్లాత్ జాయింట్ చేసి పెట్టుకోవాలి. సైడ్ జాయింట్లు అయితే పడుతున్నాయి, నేను సైడ్ జాయింట్ క్లాత్ అయితే జాయింట్ చేశాను. తర్వాత ఇప్పుడు main cloth main cloth lining cloth పైన పెట్టేసుకొని ముందైతే ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. మనము ఖర్చు పెడతాం కదా హ్యాండ్స్ షోల్డర్ షోల్డర్ జాయింట్ కోసము, ఆ ఖర్చు దగ్గర నుంచి సెంటర్లో క్లాత్ చూసుకొని నీట్గా సెంటర్కి వచ్చేటట్లయితే పైవైపు ఫస్ట్ అయితే ఒక సిస్ ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. స్టిచ్ వేసుకున్న తర్వాత నీట్గా అయితే ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోండి. ఇటు సైడ్ తిప్పేసుకొని నీట్గా స్టిచ్చింగ్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకొని మనం ఇప్పుడు ముందు కుట్టుకున్న హ్యాండ్ లేదా వాళ్ళు ఇచ్చిన ఆల్తి లెంత్ ఎంత ఉందో అంత చూసేసుకొని ఎంత లెంత్ పట్టి పెట్టమంటే అంత లెంత్ పట్టి అయితే టేప్ తీసేసుకొని కొలత అయితే పెట్టేసుకోండి. నేనైతే నాలుగించు పట్టి అయితే వేస్తున్నాను. దానికోసం అనేసి కింద నుంచి నాలుగించులు పె చూసుకొని క్లాత్ డాట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. పై వేసిన క్లాత్ ఎక్స్ట్రా వచ్చినా పర్లేదు ఫ్రెండ్స్, అలాగే ఉంచేసుకొని డాట్స్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఆ డాట్స్ పైన పట్టి వేసే క్లాత్ అయితే నీట్గా కుట్టేసుకోండి ఈ వీడియోలో చూపించిన విధంగా. ఈ డిజైన్ ఎవరికైనా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్లో ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అలాగే టిప్స్ ట్రిక్స్ అయితే చాలా ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనము క్లాత్ స్టిచ్ చేసాం కదా, తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేస్తున్నాము. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మనము కింది వైపు కూడా చూసుకొని లెంత్ మనము పట్టి మర్చిన తర్వాత పై వైపు కింది వైపు ఎక్స్ట్రా క్లాత్ అంతా క్లోజ్ చేసుకోండి. లేదా మీరు లేస్ అయినా వేసుకోవచ్చు, లేదా నీట్గా స్టిచ్ చేసుకొని పైపిన్ వేరే కలర్ క్లాత్ గోటైనా వేసుకోండి. నేనైతే కింద కలర్ సిల్వర్ వచ్చేసింది కాబట్టి పట్టి అదే పట్టినైతే లోపలికి మర్చేసి నీట్గా ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పై వైపు కూడా ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో హ్యాండ్ అనేది. ఇప్పుడు మనము హ్యాండ్ నీట్గా అయితే రెండింటిని సెట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. ఇలా చేశారు అంటే కస్టమర్స్ అయితే చాలా ఇష్టపడతారు, మీ బిజినెస్ అనేది బాగా రన్ అవుతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో పఫ్ అనేది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి నేనైతే పూస కుట్టాను, చాలా బాగుంది కదా. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.